newsbellnetwork మీడియాకు స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల నిరవధిక సమ్మెలో భాగంగా ఇచ్చాపురం అంగన్వాడీలు మంగళవారం నాడు నిరవధిక సమ్మెలోకి వెళ్లారు. సందర్భంగా ఇచ్చాపురం నియోజకవర్గం కేంద్రంలో అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు భారీ సంఖ్యలో ర్యాలీ నిర్వహించారు. తమ డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు మేరకు గ్రాట్యుటీ ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని, వేతనంలో సగం పెన్షన్ గా ఇవ్వాలని, మినీ అంగన్వాడీ కేంద్రాలను మెయిన్ అంగన్వాడీ కేంద్రాలుగా మార్చాలని, మినీ అంగన్వాడీ కార్యకర్తలకు ప్రమోషన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో భారీ స్థాయిలో అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ముఖ్యమంత్రి నాటి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు పాదయాత్ర చేసే సందర్భంలో నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే తెలంగాణ కన్నా అధికంగా 1000 రూపాయలు చెల్లిస్తానటువంటి చెప్పినటువంటి ముఖ్యమంత్రి 4 సంవత్సరాల 7 నెలలు అవుతున్నా మాట తప్పను మడము తిప్పను అన్నటువంటి ముఖ్యమంత్రి ఈ రోజుకి కూడా మాట నిలబెట్టుకోలేదు సరికదా, పక్కన ఉన్నటువంటి కర్ణాటక, అలాగే గుజరాత్, హర్యానా రాష్ట్రాలు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ ఇస్తున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయట్లేదు. అలాగే మన మహిళా కానిస్టేబుల్ ని వాళ్ళకి ఏమీ పని లేకపోతే ఈవేళ అంగన్వాడీ మీద పెత్తనం చెల్లించడానికి సచివాలయ మహిళా పోలీసులు కూడా అంగన్వాడీల మీద వాళ్ళకి ప్రత్యేకమైన నిఘా పెట్టడం కోసం ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. అలాగే గతంలో సమగ్ర శిశు సంరక్షణ పేరిట ఏర్పాటు చేసినటువంటి అంగన్వాడీని ఈవేళ ఐసిడిఎస్ అధికారులు కాకుండా వేరే అధికారులు అలాగే ప్రజాప్రతినిధులు కూడా జోక్యం చేసుకుని నానా రకాల వేధింపులకు గురి చేస్తున్నారు. దీనివల్ల రాష్ట్రంలో చాలా మంది అంగన్వాడీ కార్యకర్తలు హత్య చేసుకున్నటువంటి పరిస్థితి కూడా కల్పిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అందుకే ఈ విధానాలన్నింటికి నిరసనగా ఈవేళ రాష్ట్ర ప్రభుత్వమే అంగన్వాడీల్ని రోడ్డెక్కించినటువంటి పరిస్థితి. దీనికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సిందిగా మేము సిఐటియుగా అలాగే anganwadi workers and helpers union గా డిమాండ్ చేస్తున్నాం.